ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 10వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం ప్రేమగల దేవుడు. ప్రేమగల దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడి ఆయన బిడ్డలుగా చేయబడిన మనము ప్రేమ కలిగి ఉండాలి. మనము ప్రేమగల దేవుని మనం కలిగి ఉన్నాం. మన ప్రభు మనం ప్రేమించి మన కోసం తన ప్రాణనే బలిగా అర్పించాడు. ఎఫెసీ 5వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల ప్రకారంగా, కావున మీరు ప్రియులైన ఆ పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అంటాడు. ఎఫెసీ 5వ అధ్యాయం మొదటి వచనం. ఈ వాక్య భాగంలో దేవుని వెంబడించేవారు దేవుని పోలి నడుచుకోవాలని రాస్తున్నాడు. ప్రియులైన పిల్లల వలె అంటున్నాడు. తల్లిదండ్రులు బట్టి పిల్లలు నడుచుకుంటారు, కానీ పిల్లలను బట్టి తల్లిదండ్రులు కాదు కదా. తల్లిదండ్రులు మంచి చేస్తే పిల్లలు మంచి చేయగలరు, చెడు చేస్తే చెడు చేయగలరు. మన దేవుడు మంచి దేవుడు, పరిశుద్ధుడు, పాపరహితుడు. ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. మొదటి పేతురు గ్రంథం 2వ అధ్యాయం 22 వచనం. మనం దేవుని పిల్లలము కనుక దేవుని పోలి మనం నడవలసిందని అపోస్తలుడైన పౌలు గారు హెచ్చరిస్తున్నాడు. దేవుడు ప్రేమామయుడే అన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగుడని మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో చదువుకున్నాం. అందుచేత మనము ప్రేమలో నడుచుకోవాలి. క్రీస్తు ప్రభు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉంటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాను. అలాగనే మీరును ప్రేమగల నడుచుకోండి అంటాడు. ఎఫెసీ 5వ అధ్యాయం 2 వచనం. దేవుడు వెలుగే ఉన్నాడు, దేవుడు వెలుగే ఉన్నాడు, ఆయన యందు ఏ చీకటి ఎంత మాత్రం లేదు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం. అందుచేత వెలుగు సముద్రమైన పిల్లల వలె నడుచుకుందాం. ప్రభుకేది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించు వెలుగు సముద్రం వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలువారు ఉండక వాటిని ఖండించుడని ఎఫెసీ 5వ అధ్యాయం 3 నుంచి 13, 14 వచనాలు పౌలు భక్తుడు రాస్తున్నాడు. దేవుడు సత్యమై ఉన్నాడు. యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు అని యోహాను సువార్త 14వ అధ్యాయం 6 వచనంలో రాస్తున్నాడు. ఆత్మఫలము, ఆత్మ సత్యము కనుక సాక్ష్యం ఇచ్చేవాడు ఆత్మయే. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం.
అందుచేత సత్యమును అనుసరించి మనం నడుచుకునవలసిన వారు ఉంటున్నాం. ప్రేమలో నడుచుట, మనం దేవుని ప్రేమలో నడవాలని పౌలు భక్తుడు అనేక విషయాలు వ్రాస్తున్నాడు. ఆయన తన విశేష కనికరం చెప్ప మనల్ని మరలా జన్మింపజేశాను. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 4 వచనం. ప్రేమ అనేక పాపములు కనుక కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కిటమైన ప్రేమ గలవారై ఉండడని పేతురు భక్తుడు మొదటి పేతురు 4వ అధ్యాయంలో చిన్న రాస్తున్నాడు. మనం దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండాలని ఆ దేవుని వాక్యం ఎఫెసీ 5 నుంచి మొదటి 3 వచనాలు చూస్తున్నాం. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నానని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. యేసుప్రభు బాప్తిసం పొందినప్పుడు యేసుప్రభు నన్ను ప్రేమించినట్టే మీ వారిని కూడా ప్రేమించమని లోకం తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని అంటాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 23 వచనం. ప్రభువును విశ్వసించిన మన మీద కూడా అంతే ప్రేమను కలిగి ఉన్నాడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టేవానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడని ప్రియప్రభు వారు సెలవిచ్చారు. ప్రభు వెల చెల్లించి మనల్ని కొన్నాడు. ఎలాగనగా శత్రువులమే ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమే ఆయన జీవించే చేత మరీ నిశ్చయంగా రక్షింపబడతాం. పౌలు భక్తుడు పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు పరిమళ వాసన అర్పణ బలియాగం గురించి ప్రస్తావించాడు. అదే యెహోవాకి ఇంపైన సువాసన గల దహన బలి అగునట్లు యాజకుడు దాన్ని అంతయు బలిపీఠం దహింపవలనంటాడు. లేవీయకాండం మొదటి అధ్యాయం 9 వచనం. యాజకుడు బలిపీఠం మీద అనగా అగ్ని కట్టెల పైన దాన్ని దహించాలి. అది దహన బలి అనగా యెహోవాకి ఇంపైన సువాసన గల ఆ హోమము. లేవీయకాండం మొదటి అధ్యాయం 13, 17 వచనాలు. అప్పుడు యాజకుడు ఆ నైవేద్యంలో ఒక భాగమును జ్ఞాపకార్థంగా తీసి ఆ బలిపీఠం మీద యెహోవాకు ఇంపైన సువాసన గల హోమంగా దాన్ని దహించాలని ఆ వాక్యలు చూస్తున్నాం. క్రైస్తవ జీవితానికి పునాది ప్రేమయే. దేవుని బిడ్డ, నువ్వు ప్రేమ కలిగి ఉన్నావా? నీ సహోదరుని ప్రేమిస్తున్నావా? మీ సంఘంలో ఉన్నవారు నీ శత్రువులను ప్రేమిస్తున్నావా? ఒకరినొకడు ప్రేమించే విషయంలో తప్ప మరి ఏమీ ఎవరికి వచ్చి ఉండదు అంటాడు. పొరుగు వారిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రం నెరవేర్చేవాడని పౌలు భక్తులు అంటున్నాడు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కమరపడదు అంటాడు భక్తుడు. మనం పరిశుద్ధులమని ప్రేమలో వెలుగులో నడవాలని పౌలు భక్తుడు చెప్తున్నాడు. కనుక మనం పరిశుద్ధులం. ఆ ఎఫెసీ గ్రంథం 5వ అధ్యాయం 3, 4 వచనాల్లో ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రమే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనా ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞత వచనమే మీరు చెప్పిన వాళ్ళు కానీ మీరు బూతులైనను, ఆ సరస్వక్తులైనను, పోకిరి మాటలైనను ఆ అంటాడు, ఇది తగవు అంటాడు. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయాన్ని ప్రచురం చేయటం ఏర్పరచబడిన వంశమును, రాజులని యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలని ఉన్నారని మొదటి పేతురు 2:9 పేతురు భక్తుడు రాస్తున్నాడు. దేవుని బిడ్డ, క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నావా? ఆయన మనం ప్రేమించాడు. మనము ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలని, మనం క్రీస్తు ప్రభువును పోలి నడుచుకోవాలని, ఆయన పిల్లల వలె నడుచుకోవాలని కోరుతున్నాడు. ఆయన ప్రేమమే ఉన్నాడు, ఆయన వెలుగే ఉన్నాడు, మన దేవుడు సత్యమై ఉన్నాడు. మనము దేవునికి ప్రియమైన పిల్లలుగా ఉండాలి, ప్రేమలో నడుచుకోవాలి. క్రైస్తవ జీవితానికి పునాది ప్రేమయే. మనం పరిశుద్ధులము, ప్రేమ కలిగి ప్రభుల ముందు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని మన ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందిన ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఇక నాయన, ఈ నెల 12వ తారీఖును మా ప్రియులు ఎం యోసేపు గారు ఆ చిత్తూరు, ఆ పుత్తూరు ప్రాంతంలో వారు పరిచయం చేసిన దినదాసులు, మరి బ్లైండ్ నాయన, మరి ఆయన మరి హార్ట్ పేషెంట్, ఆయన చిన్న కుమార్తె షీబా వివాహ విషయంలో ప్రార్థన చేస్తుంది తండ్రి. వివాహం ఘనంగా జరుగుటకు సహాయం చేయండి. ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి నాయన. మరి జతపరచబడుతున్నటువంటి బిడ్డలిద్దరిని కూడా దీవించి ఆశించండి ప్రభా. నాయన, నీ స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. అలాగే నాయన, Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెన ఉంచండి ప్రభా. ఆయన మారుమూల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.